సక్తాః కర్మణ్య విద్వాంసో యదా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్తదా సక్తశ్రీకీర్షిర్లోక సజ్రిగహం సక్తశ్రీకీర్షిర్లోక సజ్రిగహం. ఈ శ్లోకంలో కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకోవాలి. అవిద్వాంస అంటే అజ్ఞానులు అని, సక్తాహ అంటే తగులుకొని అని, అంటే అనుసరించి అని, ఫలాపేక్ష గలవాడని అని అర్థం. అదేవిధంగా కుర్వంతి అంటే చేయుచున్నారు అని, తథ అంటే ఆ ప్రకారం అని, విద్వాన్ అంటే జ్ఞానవంతులు, విద్వాంసులు అని, జ్ఞాని అని, ఆసక్త అంటే తగులుకొనక ఫలాపేక్ష లేనివాడని, లోక సంగ్రహం అంటే లోక కళ్యాణం కొరకొనని, చికీర్షుహు అంటే నెరవేర్పు దలంపు గలవాడని, కర్మ అంటే చేయగలడు అని. తాత్పర్యం ఏంటంటే, ఓ అర్జున, అజ్ఞానులు కర్మలయందు ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క సొంతానికి ఉపయోగపడే మాత్రమే, వాళ్ళకి లాభదాయకమైన పనులు మాత్రమే వాళ్ళు ఫలాపేక్షతో వాళ్ళు చేస్తారు. అయితే ఇక్కడ జ్ఞానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫలాపేక్ష రహితంగా సమాజానికి శ్రేయస్సు కోరే పనులు మాత్రమే వారు లోక కళ్యాణార్థం చేస్తారు. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఏమని చెప్తున్నాడంటే, అర్జున, ఒక చెడ్డవాడు చేసే పని ఎలా ఉంటుందంటే వాడికి అనుకూలమైన పని, వాడికి ఉపయోగపడే పని, వాడి స్వార్థం కొరకు ఉపయోగపడే పనులు మాత్రమే చేసుకుంటాడు. అదేవిధంగా సజ్జనుడు, ఉత్తములు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చేసే కర్మలు సమాజానికి ఉపయోగపడేవి, సకల జనులకు ఉపయోగపడేవి, సకల ప్రాణికుడికి ఉపయోగపడే కర్మలను చేస్తారు వాళ్ళు. దానిలో కూడా వాళ్ళు జీవిస్తారు. అంటే వీళ్ళు వాళ్ళ కోసం చేసుకోకపోతే ఎలా జీవిస్తారంటే ఆ చేసే పనిలోనే వారు కూడా జీవిస్తారు. అయితే ఒక ఎగ్జాంపుల్, ఒక ఉదాహరణ మనం తీసుకున్నట్లయితే అగ్ని ఉంది. అగ్నిని ఒక అజ్ఞానికి ఇచ్చినట్లయితే, ఒక స్వార్థపరుడికి ఇచ్చినట్లయితే వాడు ఏం చేస్తాడంటే వాడు ఇతర ఇళ్లను తగలబెడతాడు, వాడిని వాడు కాల్చుకుంటాడు. అదే సజ్జనుడికి ఇస్తే ఏమవుతుంటే ఆ అగ్నితో ఏమి చేయాలో ఆలోచిస్తాడు. ఆ అగ్నితో వంట చేసుకొని తినచ్చు, హోమం చేయొచ్చు, దేవుని పూజలు చేయొచ్చు. ఈ విధంగా అతని ఆలోచన ఉంటుంది. అదేవిధంగా ఒక అజ్ఞానికి చేతికి కత్తి కత్తిచ్చామంటే ఏం చేస్తాడు తెలుసా వాడు? వాడు ఆ కత్తి తీసుకుని పోయి సమాజంలో ఎవరిని పొడిస్తే డబ్బులు వస్తాయి, ఎవడి మీద పీక మీద కత్తి పెడితే డబ్బులు వస్తాయి ఆలోచించి వాళ్ళ దౌర్జన్యంతో బతకాలని చూస్తాడు. అదే ఒక సజ్జనుడికి ఆ కత్తిని ఇచ్చినట్లయితే ఆ కత్తితో గల ఉపయోగాలు ఏమిటి? ఆ కత్తిని కూరగాయలు కోసుకోవడానికి, లేకపోతే కట్టెలు కొట్టుకోవడానికి, లేకపోతే సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడే పనులు చేస్తాడు.
అదేవిధంగా ఒక ఆవును తీసుకోండి. ఒక ఆవుని తీసుకొని ఒక స్వార్థపరుడికి ఇచ్చామనుకోండి, వాడు ఏం చేస్తాడో ఆవును కోసుకొని తింటాడు. వాడు మాంసాహారి, ఆవును కోసుకొని తింటాడు. అంతటితో ఆవు చనిపోతుంది, ఇంకేం ఉండదు. అదే ఒక సజ్జనుడికి ఇచ్చామనుకోండి, ఆవును కనిచ్చినట్లయితే ఆవును తీసుకుని పోయి ఆవుని పెంచుతాడు. ఆ పెంచినటువంటి ఆవుని ఆ ఆవు ద్వారా వచ్చే ఆవు సంక్రమణ చేయించేసి ఆవు నుంచి దూడలను పుట్టిస్తాడు. ఆ దూడలను పుట్టించినప్పుడు అప్పుడు ఆవు దగ్గర నుంచి పాలు వస్తాయి. ఆ పాలు స్వీకరిస్తాడు. పాలు పెరుగుగా మారుతుంది. ఆ పాలు సమాజానికి అవసరమైనప్పుడు కొందరికి కొందరికి ఇవ్వటం జరుగుతుంది అనమాట. అంటే పాలని కొందరికి ఇవ్వటం వల్ల వాళ్ళకు కూడా ఆకలి తీరుతుంది అనమాట. అదేవిధంగా ఆ దూడలు కొన్ని దూడలను పుట్టిస్తాయి పెద్ద అయిన తర్వాత. ఈ పెద్ద అయిన తర్వాత దూడలు కొన్ని దూడలు పంప పుట్టిస్తాయి, అంటే ఈ జన్మనిస్తాయి. ఈ విధంగా ఒక ఆవు ద్వారా వంద పైన ఆవులను మనం జన్మనిచ్చేలాగా చేయవచ్చు. ఈ వంద ఆవులతో ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఆవు పాలు వస్తాయి, ఆవు పెరుగు వస్తుంది, అక్కడ దాని నుంచి ఎంతోమంది ప్రజలకు ఆహారంగా ఉపయోగపడుతుంది. అంటే చూసావా, ఒక మూర్ఖుడు ఒక అజ్ఞానికి ఆవునిస్తే వాడు కోసుకుంది, ఆవు అంతటితో చనిపోయింది. వాడు మళ్ళీ ఇంకొక ఆవు కోసం వెళ్తాడు. అదే ఒక సజ్జనుడికి ఇస్తే ఏం చేస్తాడు తెలుసా? ఆ ఆవుని ఆవును పెంచుకొని ఆవుని అక్కడి నుంచి దూడలు జన్మింపజేసి ఆ దూడల నుంచి మళ్ళీ ఆవును ఆవులుగా మార్చి మళ్ళీ అక్కడి నుంచి, అంటే నీకు జాతి నిర్మాణానికి ఉపయోగపడుతుంది. మా అంటే ఆ ఆవుల జాతి నిర్మాణానికి ఉపయోగపడుతుంది. అంటే సజ్జనుడి యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే మానవ జాతి నిర్మాణానికి ఉపయోగపడుతుంది. మూర్ఖుడి యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే వాడి స్వార్థం కోసం వాడి కోసమే వాడు జీవిస్తూ ఉంటాడు. ఎవరైతే సజ్జనుడు ఉంటాడో వాడే నాకు దగ్గర అవుతాడు. ఆ మూర్ఖుడు ఎప్పటికీ దగ్గర అవ్వలేడు. వాడు కర్మ వాడు అనుభవించవలసింది. అందుకే అర్జున, నువ్వు చేసే ఈ యుద్ధము, ఈ మహాభారత యుద్ధము నీకు దుర్మార్గులను దహించవేస్తుంది, సజ్జనులను కాపాడుతుంది. అందువల్ల నువ్వు ఆలోచించు అర్జున అని శ్రీకృష్ణుడు అర్జునుడికి హితబోధ చేస్తున్నాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.